ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటికే మనకు నవంబరు ముప్పై తారీఖు అయితే పెన్షన్లు ఇచ్చారు. సో నిన్న ఆదివారం కాబట్టి ఈరోజు కూడా పెన్షన్లు అయితే అందిస్తున్నారు అనమాట. చాలా వరకు అయితే కంప్లీట్ అయింది. అయితే నారా చంద్రబాబు నాయుడు ఒక లేటెస్ట్గా గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు, దాంతోపాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగిందండి. నోటిఫికేషన్ వచ్చింది, అది క్లారిటీగా క్లియర్గా అయితే చూసి అయితే మనం తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ వంతుగా సపోర్ట్ తెలియజేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. సామాజిక పెన్షన్లకు సంబంధించి విషయంలో ప్రభుత్వం రికార్డ్ అయితే సాధించిందట. ఎందుకంటే అధికారంలోకి వస్తే పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం, ఎన్నికలు ఇచ్చిన తర్వాత తొలి సంతకం పెన్షన్ల పైన ఇవ్వడం, ఇక మొత్తానికి ఏడు వేల రూపాయల పెన్షన్ కూడా చేయడం, ప్రతి నెల దాదాపు నాలుగు వేల అంటే అందిస్తున్నారు. ఇలా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇదే సమయంలో కొత్త పెన్షన్లపైన చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఒకటో తారీఖున తెలుగు రాష్ట్రాల్లో సంక్షేమానికి చిరునామాగా ఉండేందుకు రెండు వేల పద్నాలుగులో ఏదైతే చంద్రబాబు హయాంలో రెండు వేల రూపాయల పెన్షన్ అందిస్తే, ఇక గత ఏడాదికి రెండు వందల యాభై రూపాయల పెన్షన్ అనేది పెంచి, కానీ ఇప్పుడు మాత్రం ఏదైతే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున అయితే అందిస్తున్నారు. సో ఇదొక రికార్డ్ అని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఏదో ఒకటో తారీఖున దాదాపు అది కుదిరితే రెండు మూడు రోజుల్లోనే ఇవ్వడం, అది కూడా చేతికి అందించడం, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి వారితో నిబద్ధతతో కూడినటువంటి ప్రతి నెల కూడా పండుగ వాతావరణం అయితే నెలకొంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే స్వీకరణ జరగనుందట. సో మొత్తానికి ఈ నెల దాదాపు ఇరవై తొమ్మిది వరకు కూడా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు తీసుకోబోతున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరగనుంది. ముఖ్యంగా జగన్ ఫోటోలతో ఉన్నటువంటి రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా జరగనుందని సమాచారం. అలాగే రేషన్ కార్డుల మార్పులు చేర్పులు చేసుకునేందుకు అవకాశం కల్పించి చంద్రబాబు కూటమి సర్కారు. ఇదిలా ఉంటే డిసెంబర్ నాలుగున జరగాల్సిన ఏపీ కేబినెట్ సమావేశానికి మూడుకు మార్పు చేసింది. దీంతో ఈ నెల మూడు అంటే రేపు పదకొండు గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ తరుణంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan భేటీ కానున్నారు. అయితే రాష్ట్రంలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టత ఇచ్చింది. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి దీనికోసం ఈ రోజు నుంచి అర్హత ఉన్న వార్డు అంటే గ్రామ వార్డు సచివాలయంలో సరి దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. వివరాలన్నీ పరిశీలించిన తర్వాత ఉన్నవారికి సంక్రాంతికి నూతన కార్డులు మంజూరు కానున్నాయన్నమాట. ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు ప్రాతిపదికగా కావడంతో పథకాల లబ్ధి కొత్త రేషన్ కార్డుల కోసం ముందుకొస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలు అందాలంటే బియ్యం కార్డు తప్పనిసరి కాబట్టి సో మొత్తానికి పెళ్ళైన వారికి కూడా ఏదైతే అవకాశం కల్పించాలని కొత్తగా మార్పులు చేర్పులు. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే పెన్షన్లకు సంబంధించిన విషయంలో ప్రభుత్వం అనేది బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేస్తుంది. అది ఎలా అంటే దివ్యాంగులకు సంబంధించి స్టూడెంట్స్ ఉంటారు కదా, ఎక్కడో చదువుకోవడానికి వెళ్ళి అది ప్రతి నెల కూడా గ్రామానికి వచ్చి తీసుకోవడం చాలా ఇబ్బంది కాబట్టి ప్రభుత్వం గుర్తించింది, వారికి డీబీటీ పద్ధతిలో నేరుగా అయితే అందిస్తున్నారు. సో మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు ఈ నెలలోనే తీసుకోబోతున్నారు. అయితే అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనకు సర్టిఫికెట్, సర్వం సర్టిఫికేట్ అంటారో దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగు, వివిధ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్లు, ఫోటోలు ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే తీసి పెట్టుకోండి. ప్రభుత్వం అయితే అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే మీకు తప్పనిసరిగా మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారంటే మనకు డిసెంబర్లో ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డు ఫామ్స్ దరఖాస్తు చేసుకోవడం, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు ఈ నెల మూడో తారీఖున కీలక నిర్ణయం తీసుకొని కొన్ని గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా వరకు అయితే పెన్షన్ల పంపిణీ అయితే జరిగిందండి.